Hi friends, welcome to my channel Rishi Sri ideas and vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. సో పర్లేదు, గొంతు అయితే కొద్దిగా సెట్ అయిందనమాట. సో మీకు తమ్నైల్ చూసే ఉంటారు ఆల్రెడీ. సో నేనైతే ఈరోజు కొన్ని బ్లౌజెస్ కలెక్షన్స్తో అయితే నాకు నేనే వర్క్ చేసుకున్న బ్లౌజెస్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో నేను ఇప్పుడు చూపించే బ్లౌజెస్ అయితే ఏవి కూడా నేను బయట చేయించుకున్నా కావండి. నేనే రిషి ప్రెగ్నెన్సీ జర్నీలో ఉన్నప్పుడు, ఇంకా రిషి ఆఫ్టర్ కూడా, తర్వాత కూడా, రిషి వచ్చిన తర్వాత కూడా నేనైతే కొన్ని బ్లౌజెస్ అయితే ఇంట్లో ఊరికే ఏం చేయాలో అర్థం కాక ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకున్నప్పుడు ఇంకా నార్మల్గా స్టిచ్చింగ్ చేయించుకొని దానికి ఏ వర్క్ అయితే బాగుంటుంది అనేసి ఆలోచించి అట్లా నార్మల్గా వేసుకున్నాను అనమాట బ్లౌజెస్ అన్నీ ఇవన్నీ. సో ఇప్పుడైతే నేను చూపిస్తాను, నేను ఏమేమి వర్క్ బ్లౌజెస్ వేసుకున్నానో అవన్నీ చూపిస్తాను, మీతో షేర్ చేసుకుంటాను. సో తప్పకుండా కొత్త వారైన ఎవరైనా నా ఛానల్ని చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు బ్లౌజ్ కలెక్షన్ అయితే నేను చూపిస్తానండి. సో చూసేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. సో నేనైతే ఫస్ట్ మా మ్యారేజ్ అయిన తర్వాత మా వారు వచ్చేసి నాకు ఫస్ట్ యానివర్సరీకి ఇప్పించిన శారీ, యానివర్సరీ కాదండి దసరాకి, దసరా ఫెస్టివల్కి ఇప్పించిన శారీ బ్లౌజ్ అయితే చూపిస్తాను ఎలా వర్క్ చేసుకున్నాను. సో చూసేయండి. సో ఇదన్నమాట నాకు మా వారైతే ఫస్ట్ ఆఫ్టర్ మ్యారేజ్ కాగానే దసరా ఫెస్టివల్ వచ్చిందనమాట. ఫెస్టివల్కి ఇంకా నాకు ఇప్పించారనమాట. సో ఆ బ్లౌజ్ వచ్చేసి ఇంకా ఇది బార్డర్ వచ్చింది ఫ్రెండ్స్. ఇలా శారీ మొత్తం ఓవరాల్ శారీ బార్డర్ వచ్చింది. నేను దీనికి బ్లౌజ్ మొత్తం ఇలా కుట్టించుకున్నాను ప్లెయిన్గా. సో హ్యాండ్స్కి మాత్రమే ఇట్లా వచ్చిందనమాట. సో నెక్కు ఏం రాలేదు. ఇంకా నేను ఏం చేశానంటే, సో ఇందులో శారీలో ఇవి మొత్తం ఇవన్నీ కుందన్స్ అయితే కంటిన్యూ అయిపోయాయి అన్నమాట. ఈ కుందన్స్ వచ్చేసి గోల్డ్ కలర్లో కనిపిస్తున్నాయి కదండి, ఈ కుందన్స్ వచ్చేసి కంటిన్యూ అయిపోయినాయి. సో ఏం చేయాలని ఆలోచించి ఇంకా ఎలాంటి వర్క్ చేయించుకున్నా చాలా కాస్ట్ అవుతుంది అనేసి ఇంకా నేను మ్యారేజ్కి చాలా వేసుకున్నాను బ్లౌజెస్. అమ్మో ఆ రేట్స్ ఇంకా మళ్ళీ అవసరమా అని చెప్పేసి నేనే ఆలోచించి సో మీకు చూపిస్తాను ఇప్పుడు ఎలా వేసుకున్నాను అనేసి. చాలా ఇది మాత్రం చాలా గ్రాండ్ లుక్ వచ్చేసింది అనమాట. వేసుకున్న తర్వాత బ్లౌజ్కి ఇలా వచ్చింది అనేసి అందరు అడిగారు నాకైతే. సో బట్ బ్లౌజ్కి చూడండి ఫ్రెండ్స్, ఇంకో సో ఈ షేప్లో నెక్ పెట్టించాను అనమాట నేను. నెక్ పెట్టించేసి ఇంకా మొత్తం ప్లెయిన్ వచ్చిందనమాట, మీకు చెప్పాను కదా. సో వర్క్ వచ్చేసి సింపుల్గా ఈ దీనికి సంబంధించిన కుందన్స్ తీసుకొచ్చేసి ఇంకో ఇలా అతికించేసాను అనమాట. టూ లైన్స్గా ఇలా బ్లౌజ్ కుట్టించేసి ఇలా అతికించాను అనమాట. సో ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. సో తర్వాత ఇలా 2 లైన్స్ అతికించిన తర్వాత ఇంకా అక్కడక్కడ ఇలా పెట్టేసుకున్నాను ఒక్కోటి. అలా కుందని వచ్చేసి గమ్స్ తీసుకొని ఇంకా అక్కడక్కడ ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇలా నెక్ చుట్టూ అయితే ఇలా 2 రౌండ్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. చాలా చాలా గ్రాండ్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్, అసలు వేసుకుంటే మాత్రం చాలా సూపర్గా అనిపిస్తుంది. సో నెక్ అయితే ఇలా రౌండ్గా పెట్టుకున్నాను. ఇంకా ఇలా అయితే ఇందులో ఉన్న కుందన్స్ షాప్కి వెళ్ళి తీసుకొచ్చుకొని ఇలా అయితే నేనైతే సెట్ చేసుకున్నాను అనమాట. సో ఇదొక వర్క్ లాగా అయిపోయింది అనమాట. చాలా దీనివల్ల చాలా శారీ ఇంకా హెవీగా అనిపించింది అనమాట, చాలా బాగుందనమాట. సో దీనికి వచ్చేసి నేను బ్యాక్ హుక్స్ పెట్టించుకున్నాను. ఇంకా ఫ్రంట్ కూడా ఇంకా మనకి ఇక్కడ వరకు ఇట్లా కనిపిస్తుంది కదండి, సో ఇక్కడ కూడా ఇలా పెట్టుకున్నాను అనమాట కుందన్స్. చాలా బాగుందనమాట. సో ఇది వచ్చేసి నాకు మా వారు ఇప్పించిన ఫస్ట్ మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ దసరాకైతే ఇప్పించారనమాట. సో నేను ఆ బ్లౌజ్ని ఇలా స్టైలిష్గా మార్చేసుకున్నాను అనమాట డిజైన్ తోటి. సో సింపుల్గా అనమాట, చాలా చాలా బాగుంది. సో చాలా బాగా నచ్చిందండి. సో మళ్ళీ నేనైతే ఇది 5 years back అనమాట, ఇది ఇలా కట్ వర్క్ వచ్చింది. సో మళ్ళీ ఇప్పుడు కట్ వర్కే స్టార్ట్ అయిపోయాయి, అదేంటో మళ్ళీ వచ్చినాయి వస్తున్నాయి అనమాట. సో ఇది ఒక బ్లౌజ్ అనమాట. సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి చూపిస్తానండి. సో చాలా చాలా సింపుల్గా వర్క్ అనమాట ఇది వచ్చేసి. సో ఇదనమాట అదే. ఈ బ్లౌజ్ కూడా అంతే అండి. ఒక శారీలో నేను ప్రీవియస్ వీడియోలో కూడా ఒకరు అడిగితే నేను రిప్లై కూడా ఇచ్చాను, శారీ కూడా చూపించాను. ఇది వచ్చేసి సో ఇది దాంట్లో శారీలో వచ్చిన బ్లౌజ్ ఇలా వచ్చిందనమాట. మామూలుగా సింపుల్గా ఇలా బార్డర్తో వచ్చిందనమాట. సో నేను ఇలాగే కుట్టించాను. కుట్టించేసి ఏం చేశానంటే ఇలా బాల్ చైన్ అంటారు దీన్ని, బాల్ చైనే అంటారు అనుకుంటా. సో కాకపోతే బిగ్ బాల్స్ అనమాట, స్మాల్ కాదు, కొంచెం బిగ్గా ఉన్నాయి. సో నెక్ పెట్టించేసి కొంచెం కుండ షేప్లో నెక్ పెట్టించేసి ఇలా కుట్టుకున్నాను అనమాట నేనే. ఇది మిషన్తో కుట్టడం రాలేదు, హ్యాండ్ తోటే నేనే ఇంట్లో కుట్టుకున్నాను అనమాట. సో ఇలాగా కుట్టుకున్నాను.
సో మీరు ప్రీవియస్ బ్లౌజెస్ ఏవైనా ఓల్డ్ బ్లౌజెస్ ఉంటే మీరు ట్రై చేయండి. ఇలా కుట్టుకుంటే ఫ్యాషన్గా అనిపిస్తుంది అనమాట, నీట్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. సో బ్లౌజ్ నెక్ వచ్చేసి టోటల్గా అయితే ఇదనమాట. సో మనకి ముందు చెప్పాను కదా, ముందు కూడా మనకి సో సగం వరకు అయితే రైట్ సైడ్ వచ్చేసి సగం వరకు ఇలా నేనైతే వేసుకున్నాను అనమాట. సో వీటికి సంబంధించిన పిక్చర్స్ కూడా నేను మీకు ఎలా ఉన్నాయో షేర్ చేసుకుంటాను లాస్ట్లో అయితే. సో ఫైనల్గా బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట, ఇదొకటి. సో నేను హ్యాండ్స్కి ఎందుకు వేయలేదు బాల్ అనే, ఈ బాల్ చైన్ వచ్చేసి హ్యాండ్స్కి ఎందుకు వేయలేదు అంటే, సో నాకు ఇలాంటిదే ఇంకోటి సేమ్ శారీ ఉందన్నమాట. సో ఇది వేస్తే లుక్ మారిపోతుంది ఆ శారీకి, దీంతో పేరప్ చేసుకుంటే. ఇది ప్లెయిన్గా ఉంటేనే బాగుంటుంది హ్యాండ్స్ అనేసి. సో ఓన్లీ నెక్కి మాత్రం ఇలా వేసానమాట. సో ఇదొకటి అనమాట. అండ్ ఇంకోటి అనమాట, ఇది వచ్చేసి ఇది కొంచెం గ్రాండ్ లుక్ అయితే వచ్చేలాగైతే వేసాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజు చూస్తే మీకే అర్థమవుతుంది. చూడండి ఎంత బాగుంది కదా మిర్రర్ వర్క్ వచ్చేసి. అప్పుడు వచ్చేసి మిర్రర్ వర్క్ అండ్ ఈ శారీస్ చాలా ఫేమస్ అయ్యాయి అనమాట. సో సారీ ఫ్రెండ్స్, నాకైతే కొంచెం కోల్డ్ అయింది, ఇంకా తగ్గలేదు, లైట్గా ఉండిపోయింది. సో బ్లౌజ్ నార్మల్గా కుట్టించి ఇట్లా మొత్తం అయితే మిర్రర్ వర్క్ అయితే వేశాను. ఇది శారీలో వచ్చిన బ్లౌజే అనమాట. సో నేను నార్మల్గా కుట్టించాను బ్లౌజు. తర్వాత హ్యాండ్స్కి వచ్చేసి ఇలా 3 పెట్టాను అనమాట, మిర్రర్స్ పెట్టి. ఇవన్నీ మనకు బయట దొరుకుతాయండి. దాని చుట్టూ ఇంకా ఇట్లా బాల్ చైన్ అయితే దీన్ని చాలా తక్కువ కాస్టే ఉంటుంది ఇది, మీరు షాప్లో అడగండి. మిర్రర్స్ కూడా తక్కువ కాస్ట్లో ఉంటాయి అండ్ బాల్ చైన్ కూడా తక్కువ కాస్ట్లోనే దొరుకుద్ది మీకు. ఇవి ఒకసారి మీరు కావాలనుకునే వాళ్ళు ఎవరైనా ప్రిపేర్ మీది మీరు చేసుకోవాలనుకునే వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు షాప్లో వెళ్ళి చూపిస్తే మీకు తెలుస్తుంది. ఇది కూడా లేస్ కూడా మనకి మ్యాచ్ అవ్వాలని చెప్పి నేను ఇవన్నీ కలిపి తీసుకున్నాను. సో ఇది వచ్చేసి 3 స్టెప్స్ వచ్చిందనమాట లేస్ వచ్చేసి. సో ఇట్లా అనమాట. నేను ఇది ఒక 3 మీటర్స్ తీసుకుంటే సరిపోయింది నాకైతే. ఆల్మోస్ట్ ఎవరికైనా 3 మీటర్స్ అయితే సరిపోతుంది అనమాట నెక్కు హ్యాండ్స్కి వచ్చేసి. సో ఇట్లా మొత్తం అనమాట రౌండ్ నెక్కు మొత్తం వచ్చేసి ఇలా పెట్టించి బాల్ ఇది మిర్రర్ వచ్చేసి స్టిక్ చేసి గ్లూతో స్టిక్ చేసి ఈ రౌండ్ ఉంటుంది కదా అండి, ఈ రౌండ్ వచ్చేసి ఏం చేశానంటే ఫస్ట్ ఏమో గమ్ముతో బాగా స్టిక్ చేసి ఆఫ్టర్ నేనైతే దీన్ని కుట్టానమాట. ఎందుకంటే మనం వాష్ చేసినా కూడా ఊడిపోకుండా ఉండడానికి కుట్టానమాట. సో ఇలా కంటిన్యూ చేశానన్నమాట బ్లౌజ్ మొత్తము. సో ఈ స్టోన్స్ చూడండి, ఇవి కూడా మనకి దొరుకుతాయన్నమాట. దీనికి ముందు ఒక స్టోన్ ఉంటుంది, అది ఫస్ట్ స్టిక్ చేసి దానిపైన వైట్ స్టోన్ అయితే స్టిక్ చేయాలి. సో ఇది కుట్టాల్సిన అవసరం లేదు, ఇది వచ్చేసి ఇంకా మంచిగా ఉండిపోతుంది అనమాట, స్ట్రాంగ్గా ఉంటుంది. ఎందుకంటే గమ్ము మనం స్ట్రాంగ్గా తీసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. సో తర్వాత ఏం చేశానంటే శారీలో నాకు ఈ ఫ్లవర్స్ అయితే కంటిన్యూ అయినాయి అన్నమాట, తామర పువ్వు అనమాట. సో నేను కుందన్స్ తీసుకున్నానండి. కుందన్స్ తీసుకొని బాల్ చైన్ కుందన్స్ మిర్రర్తో ఇలా ఫస్ట్ అయితే పెన్సిల్తో డ్రా చేసుకొని తర్వాత ఇట్లా వేసేసుకున్నాను అనమాట డిజైన్. చూడండి ఎంత బాగుందో కదా బ్యాక్ నెక్కి వచ్చేసి. సో ఇలా శారీ మొత్తం కంటిన్యూ అయింది కాబట్టి నేను ఇలా ఒక్క ఫ్లవర్ అయితే వేసాను అనమాట. చాలా చాలా బాగుంది అసలు. సో ఫైనల్గా బ్యాక్ నెక్ వచ్చేసి ఇదన్నమాట, చాలా బాగుంటుంది అనమాట. సో ఎంత మనం బయట వేయించుకుంటే చాలా కాస్ట్ కదండి. సో అదే కొంచెం ఓపిక చేసుకొని మనం ఇంట్లో వేసుకుంటే మాత్రం చాలా తక్కువ కాస్ట్లో ఈ మెటీరియల్ తీసుకొచ్చుకుంటే సరిపోద్ది, మనం ఇలా వేసుకోవచ్చు అనమాట బ్లౌజెస్. సో ఎవరైనా నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు షాప్లో అడిగితే ఇస్తారు. సో మీరు కూడా ఓల్డ్ బ్లౌజెస్ ఉంటాయి కదా, వాటిపైన అయితే ట్రై చేయండి, డిజైనర్గా మార్చుకోండి. సో స్టైలిష్గా కనిపిస్తుంది అనమాట. సో ఇదొక బ్లౌజ్ అనమాట నాది వచ్చేసి. సో ఇది వచ్చేసి చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్లౌజ్ అనమాట ఇది వచ్చేసి అయితే. సో నేను నా శారీలో వచ్చిన బ్లౌజ్ అనమాట ఇది. మా వారు నా బర్త్డేకి అయితే ఇప్పించిన శారీ అనమాట ఇది, నాకు బాగా గుర్తుంది. రిషి వచ్చేసి అప్పుడు ప్రెగ్నెన్సీ అనమాట, 8th month అనమాట నేను. సో అప్పుడు వచ్చేసి నా బర్త్డేకి మా వారు తీసుకున్న శారీ అనమాట ఇది. సో ఆయన ఇష్టంతో ఆయన ఫేవరెట్ కలర్ అనేసి తీసుకున్నారు. ఈ బ్లౌజ్ని నేను ఇట్లా మోడల్గా కుట్టించుకున్నాను. సో ఇలా బోట్ నెక్ పెట్టించేసి ముందు నెట్ వచ్చేసి ఇది శారీలో ఉన్న బార్డర్ అనమాట. ఇది వచ్చేసి ఈ బార్డర్ తోటే హ్యాండ్స్కి ఏ బార్డర్ అయినా మీకు తెలుసు కదండి, శారీలో ఉన్న బార్డరే మనకి హ్యాండ్స్కి వస్తుంది. సో హ్యాండ్స్కి ఇలా పెట్టించేసాను. ఇదంతా ఖాళీగా అనిపించింది, ఏం చేయాలనేసి అనిపించింది. సో నేను ఆల్రెడీ బ్లౌజెస్కి వేస్తూ ఉంటాను కదా, ఇట్లా నాది నేను వేసుకుంటూ ఉంటాను కదా. సో ఒక ఐడియా వచ్చిందనమాట. ఆ ఐడియా ఏం చేశానంటే ఇంకా ఇలాంటివి స్టోన్స్ అనమాట. ఇవన్నీ వచ్చేసి రౌండ్ స్టోన్స్ అనమాట. ఇంకా ఈ మిర్రర్స్ ఆల్రెడీ నా దగ్గర ఉండే, ఇంకా ఇలాంటి రౌండ్ స్టోన్స్ ఒక చటాకుల లెక్క ఇస్తారనమాట మనకి ఇవి. ఈ మిర్రర్స్ కూడా అంతే మనకి ఫర్ ఇట్లా 25కి చటాకు అట్లా ఇచ్చారు ఎప్పుడు అప్పుడు. ఇది చాలా ఇప్పుడైతే కాస్ట్ ఎక్కువైపోయి ఉంటాయి మేబీ. నేను తీసుకున్నది అప్పుడు అనమాట, రిషి పుట్టక ముందు. సో ఒక సైడ్ వచ్చేసి ఇట్లా మ్యాంగో లాగా ఇట్లా గీసేసుకొని ఇట్లా ఇందులో త్రీ మిర్రర్స్ అయితే ఇట్లా వేసాను. ఇట్లా పెట్టేసి వాటికి కూడా చుట్టూ గ్లూతో స్టిక్ చేసి వాటికి కూడా మళ్ళీ చుట్టూ వచ్చేసి ఇలా కుందన్స్ అయితే అతికించాను. ఇది వచ్చేసి చైన్ అండి, మీకు తెలుసు కదా, బాగా ఇప్పుడు మగ్గం వర్క్లో యూస్ చేస్తున్న చైన్ అనమాట. ఇది వచ్చేసి ఒకసారి దగ్గర నుంచి చూడండి, మెరుస్తుంది అనమాట ఈ చైన్ వచ్చేసి. సో ఇది నా దగ్గర కొద్దిగా ఉండే అనమాట. సో ఇది ఇంకా దేనికి వేస్ట్ అయిపోతుంది కదా, ఇట్లా ప్లాన్ చేద్దాం అనేసి ఇట్లా ప్లాన్ చేశాను అనమాట. సో ఒక సైడ్ ఇలా వేసాను, ఒక సైడ్ ఇలా ఒక 3 ఇట్లా ఇట్లా పెట్టేసి ఇట్లా వేసాను అనమాట. సో ఇదన్నమాట బ్లౌజ్. ఇది వచ్చేసి అయితే చాలా బాగుంది. అండ్ ఈ వర్క్ వచ్చేసి ఎలా వేయించుకున్నావు అనేసి చాలామంది అడిగారు నాకు. లేదండి నేనే వేసుకున్నాను అంటే బాగుందని చెప్పారు. సో బ్లౌజ్ మొత్తం వచ్చేసి అయితే ఇదన్నమాట. సో బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో బ్యాక్ అయితే నేను ఇలా డిజైన్ పెట్టించుకున్నాను అనమాట. ఇక్కడ ఉక్స్ మధ్యలో అండ్ ఇక్కడ ఉక్స్ అండ్ లాస్ట్లో వచ్చేసి ఫ్లవర్ వస్తుంది. సో ఈ ఫ్లవర్ గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. సో ఈ ఫ్లవర్ కూడా నేనే డిజైన్ చేశాను ఫ్రెండ్స్. జోక్ ఏంటంటే ఈ ఫ్లవర్, సో నాకు ఒక డ్రెస్కి హ్యాండ్స్ వచ్చాయన్నమాట. హ్యాండ్స్కి వస్తే నేను ఏం చేశానంటే ఆ డ్రెస్కి హ్యాండ్స్లో మిగిలిపోయిందనమాట. సో నాకు ఒక ఐడియా వచ్చింది. అప్పుడు ఏం చేశానంటే ఇంకా దీన్ని ఫ్లవర్ లాగా కుట్టి తర్వాత దీనికి మధ్యలో మిర్రర్ అతకబెట్టేసి మిర్రర్కి కూడా అటు ఇటు వైపు ఇట్లా టాకాలు వేసాను. ఇక్కడ ఇక్కడ ఊడిపోకుండా గట్టిగా ఉండడానికి వేసాను అనమాట. సో బ్యాక్ ఏమో ఇట్లా హుక్స్ వచ్చాయన్నమాట, మనం బ్యాక్ హుక్స్ వచ్చాయన్నమాట.
సో ఇట్లా అనమాట. సో స్టైలిష్గా ఉంటుంది కదా ఫ్యాషన్గా అనేసి ఇట్లా బ్లౌజ్ని అయితే ఇట్లా పేరప్ చేసుకున్నాను. శారీకే లుక్ వచ్చేసింది అనమాట. చాలా స్టైలిష్గా అనిపించింది అసలు. సో మీరు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్, ఇప్పుడే చూపిస్తున్నాను. ఇలా ఏమైనా ట్రై చేయాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. అండ్ మా వర్క్ బ్లౌజెస్ కలెక్షన్ చేయమన్నారు చాలామంది. సో నెక్స్ట్ ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. నేను వర్క్ చేసుకున్న బ్లౌజెస్ అయితే ఫస్ట్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకనేసే ఇంకా ఇంగో ఇలా షేర్ చేసుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి. సో నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ అనమాట. ఇది రిషి పుట్టిన తర్వాత మా వారు నాకు ఇప్పించిన శారీకి బ్లౌజ్ అనమాట ఇది. సో మీకు అర్థమైపోయి ఉంటుంది, నేను ఆల్మోస్ట్ అన్నీ శారీలో వచ్చిన క్లాత్ నార్మల్గా న్యాచురల్గా కుట్టించుకుంటాను ఫస్ట్, తర్వాత దానికి ఏం చేయాలి అనేసి ఆలోచిస్తాను అనమాట. సో ఇదన్నమాట ఇంకో వర్క్ వచ్చేసి. మీకు కరెక్ట్గా కనిపిస్తుందా చూడండి ఒకసారి. సో ఇదన్నమాట. సో నేను ఈ వర్క్ వచ్చేసి ఎట్లా వేసుకున్నానంటే, నాకు 2 శారీస్ ఒకటి ఆల్రెడీ బిఫోరే నాకు ఇలాంటి బ్లౌజే వచ్చిందనమాట ఒక శారీలో. అండ్ రిషి పుట్టిన తర్వాత నా బర్త్డే మళ్ళీ వచ్చిందనమాట. మీకు ఆ పిక్స్ కూడా షేర్ చేస్తాను, ప్రతి ఒక్కటి షేర్ చేస్తాను. సో ఇది వచ్చేసి సేమ్ క్లాత్ వచ్చింది, దాంట్లో దీంట్లో same colour and same blouse వచ్చాయన్నమాట. వస్తే ఏం చేశానంటే ఇంకా ఇది కుట్టించుకున్నాను. కుట్టించుకొని ఇంకా దీనికి ఏదైనా చేస్తే బాగుంటుంది అనేసి అనిపించింది. అనిపించి అట్లా నేను మామూలుగా రీల్స్ చూస్తున్నప్పుడు ఇంకా యూట్యూబ్ షార్ట్ చూస్తాం కదండి మనము. సో అలా చూస్తున్నప్పుడు నాకు ఈ వర్క్ అయితే కనిపించింది అనమాట. సో కాకపోతే కలర్స్ కలర్స్లో కనిపించింది. సో ఇంకా నేను నా శారీ చూపిస్తాను, అప్పుడు మీకు ఈ సిల్వర్ ఎందుకు నేను యూజ్ చేశానో అర్థమవుతుంది. ఇందులో మనకి సిల్వరు గోల్డ్ దొరుకుతాయి అన్నమాట. ఇది థ్రెడ్ షైనింగ్ ఇస్తుందండి మంచిగా. ఇది వచ్చేసి దగ్గర నుండి చూపిస్తాను చూడండి ఒకసారి. సో ఇట్లా నేను ఫస్ట్ వచ్చేసి 2 లైన్స్ ఏమో ఇంకా కాడకుట్టు అంటారు కదా అండి, చాలామందికి తెలిసే ఉంటుంది కాడకుట్టు అంటే. సో ఫస్ట్ వచ్చేసి కాడకుట్టు వేసి తర్వాత ఇది కూడా కాడకుట్టే అనమాట. ఇది వచ్చేసి నేను ఇలా లైన్స్ లైన్స్ పెట్టాను కదా, అది కూడా కాడకుట్టే. ఇది ఆల్రెడీ మీరు నీకు ఇందాక చూపించాను కదా బ్లౌజ్కి ఉన్న కుందన్స్. సో ఇవి వచ్చేసి ఆ కుందన్సే అనమాట.
సో బ్లౌజ్ మొత్తం ఇలానే పేరప్ చేసుకున్నాను. సో చాలా బాగుందన్నమాట. ఇది 2 శారీస్ పైనకి నేను ఇదే బ్లౌజ్ యూజ్ చేస్తాను ఫ్రెండ్స్. 2 శారీస్ పైనకి ఒకే బ్లౌజ్ వేసుకుంటాను, చాలా బాగుంటుంది. అండ్ అక్కడక్కడ వచ్చేసి ఇంకా నేను వచ్చేసి ఇంకా ఇట్లా హ్యాండ్స్కి టూ స్టెప్స్ మళ్ళీ హ్యాండ్స్కి కూడా వేసుకున్నాను. సో ఇదే వరకు హ్యాండ్స్కి వేసుకుందాం అనుకున్నాను. సో రిషితో చాలా కష్టం, టైం ఉన్నప్పుడు అట్లా వేసుకున్నాను. ఇంకా నా బర్త్డే డేనే వచ్చేసింది అనమాట. సో కానీ అవ్వలేదన్నమాట ఇది హ్యాండ్స్కి వేయడం. సో ఇది అలాగే పెండింగ్లో పడిపోయిందనమాట. ఇంకా 2 లైన్స్ ఇట్లా వేసేసుకున్నాయి. ఇంకా మొత్తం ప్లేన్ ఉంచితే బాగుండదు అనేసి ఇంకా ఇట్లా అక్కడక్కడ ఈ స్టోన్స్ అయితే అతికించాను అనమాట. సో ఫైనల్ లుక్ వచ్చేసి బ్లౌజ్ అయితే ఇదనమాట. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్ ఇప్పుడే. చాలా బాగుంటుంది ఈ బ్లౌజ్ కూడా. ఏం లేదండి, నేను వీటి కోసం ఏమేమి యూజ్ చేస్తానో కూడా మీకు చెప్తాను. వీటి కోసం యూజ్ చేసే ఐటమ్స్ కూడా ఏమి ఉండవు, ఎక్కువ తక్కువ అనమాట. మనకి పేషెన్సీ మాత్రం ఉండాలి కంపల్సరీ, అదొక్కటైతే చాలు. సో వీటికంటే ఇంకా ఇవి కొన్ని బ్లౌజెస్ అయితే వీటికంటే ఇంకా హెవీగా ఒక బ్లౌజెస్ ఉన్నాయని కొన్ని ఉన్నాయి కొన్ని. సో ఆ బ్లౌజెస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే వీడియో ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. సో మీకు కూడా బోర్ కొడుతుందండి. సో నేను విత్ శారీ అండ్ బ్లౌజ్తో షేర్ చేసుకుంటాను ఆ వీడియోస్ అన్నీ ఆ వీడియోలో. సో తప్పకుండా పార్ట్ 1 పార్ట్ 2 వీడియోస్కి అయితే చేస్తాను. సో అది కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు చూపించిన బ్లౌజెస్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి నాకు కామెంట్ సెక్షన్లో. సో ఇదన్నమాట. సో మళ్ళీ కలుసుకుందామండి ఒక మంచి వీడియోతోటి. నేనైతే మళ్ళీ పార్ట్ 2 బ్లౌజ్ కలెక్షన్ అయితే చేస్తాను. అవి హెవీ వర్క్స్ అనమాట చాలా. సో హెవీగా చేసుకున్నాను కొంచెం వీటికంటే హెవీగా పట్టు శారీస్ పైనకి. సో ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. తప్పకుండా నేనైతే మీకైతే వీడియో అయితే తప్పకుండా చేసి మీకైతే షేర్ చేస్తాను. సో కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఇట్లాగే. సో నా వీడియోస్కి అయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా. Bye friends.